Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. ఈరోజు మా పాప బర్త్డే అని restaurant కి వచ్చామండి. మేము ఏమి ఏ restaurant కి వెళ్ళామో, ఏం తిన్నామో మీకు చూపిస్తాను, పదండి. వచ్చేసాము. థర్డ్ ఫ్లోర్లో ఉంది ఆ restaurant. లిఫ్ట్ లిఫ్ట్లో మేము నలుగురమే పట్టాము. అది చిన్న లిఫ్ట్. లిఫ్ట్ ఓపెన్ అయిపోయింది. చూసారు కదా, ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్. తమ్నైల్ చూసే ఉంటారు మీరు, ట్రైన్ ట్రైన్ restaurant అని. అంతా ట్రైన్ అంబియన్సే ఉంటుంది. లోపలికి వెళ్ళిపోయాం. అతను మమ్మల్ని రిసీవ్ చేసుకొని ఒక సీట్ ఏదో ఒకటి చూపిస్తున్నాడు. ఎక్కడ కూర్చోవాలో చూపిస్తున్నాడు చూడండి. మేము వెళ్ళినప్పుడు అప్పుడే స్టార్టింగ్ జనాలు. అక్కడ లైటింగ్ తక్కువగా ఉందంట. మా పాప ఇక్కడ కూర్చుందాం మమ్మీ అంటే అక్కడికి వెళ్ళిపోయాం. నేను అంబియన్స్ అంతా ఒకసారి వీడియో తీస్తూ ఉన్నాను చూడండి. జనాలందరూ అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు టైం తక్కువే అయింది. లాస్ట్కి ఘనాపూర్ స్టేషన్ దగ్గర కూర్చున్నారు. ఇక్కడ టేబుల్ టేబుల్కి ఒక స్టేషన్ భలే పెట్టారు కదా, అది నాకు భలే నచ్చింది. టేబుల్ టేబుల్కి ఒక స్టేషను. అటు అనంతగిరి స్టేషన్ అంట, ఇది ఘనాపూర్ స్టేషన్ అంట. మా వారు మెనూ చూస్తున్నారు. మా హస్బెండ్ మెనూ చూస్తున్నారు, ఏమి ఇవ్వాలా ఆర్డర్ అని. వీళ్ళు కూడా మెనూ చూస్తున్నారు. కొంతమంది వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఆర్డర్ రాలేదు ఏంటా అని. మా పాప నేను ఆర్డర్ ఇస్తాను, ఇది నా బర్త్డే అన్నట్టుగా ఆమె కూడా మెనూ చూస్తుంది. సార్ పోజు, నేను వీడియో తీయడం, ఫోటో తీద్దాం అనుకున్నాం కానీ అది వీడియో వచ్చేసింది. పర్లేదులే. ఇదిగో ఆమె ఆర్డర్ ఇస్తుందంట, ఆ మెనూ చూసింది. వీళ్ళు చూడండి డిస్కషన్ చేసుకుంటున్నారు అది ఇది అని. ఈ చిన్నపిల్ల కథలు చూడ ఏం చేస్తుందో. అది అది కావాలంట ఆమెకి. అది అతను వచ్చారు ఆర్డర్ తీసుకోవడానికి. ఇంకా టైం పడుతుందని ఆడుకుంటుంది. అక్కడ చూడండి, సాల్ట్ పెప్పర్ ఉంటే ఆ రెండింటితో ఆడుకుంటుంది. దీంతో టిష్యూ టిష్యూ దాంతో కూడా ఆడుకుంటుంది. టైం పాస్ చేస్తుంది. వచ్చింది మేము ఆర్డర్ పెట్టినవి. మేము చిల్లీ చికెన్ ఆర్డర్ చేసాము. ప్లేట్లు ఇస్తుంది సర్వ్ చేయడానికి.
Train number seven two nine. Chilli chicken serve చేస్తుంది. చిల్లీ చికెన్లో నాకు మాత్రం అన్నీ చిల్లీస్ ఆనియన్స్ ఎక్కువ వచ్చాయి, చికెన్ తక్కువ వచ్చింది. చిల్లీ చికెన్లో చికెన్ తక్కువ ఉంది, చిల్లీస్ ఆనియన్స్ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు ఇద్దరు. క్యాబేజీ తురుము, బీట్రూట్ తురుము చూసారు కదా. టేస్ట్ ఎలా ఉందంటే ఏం చూడు, రెండు చేతులతో తింటుంది అది రాక. టేస్ట్ అడిగితే పిల్లలు కొంచెం కారంగా తింటారు కదా, కారం తక్కువ ఉందంట, పెద్దగా స్పైసీ లేదు, యావరేజ్గా ఉంది మమ్మీ అని చెప్తుంది. పిల్లలకని వాళ్ళు కొంచెం స్పైసీ తక్కువగానే చేశారు. నెక్స్ట్ ఇంకొకటి ఆర్డర్ పెట్టాము, చికెన్ కబాబు. ఇది కరెక్ట్గా నలుగురికి నాలుగు పీసులే వచ్చింది. ఇది పర్లేదు, టేస్ట్ బాగానే ఉంది చికెన్ కబాబు. కానీ దీంట్లో నంచుకోవడానికి మైనీస్ అవి ఇస్తారు కదా, అవి ఇవ్వలేదు వాళ్ళు, మర్చిపోయిందంట ట్రైను, మళ్ళీ తెచ్చిచ్చారులేండి. గ్రీన్ చట్నీ అను ఇంకొకటి ఏదో ఇచ్చారు. చికెన్ కబాబ్ ఇది బాగానే ఉంది. నాకు చిల్లీ చికెన్లోనే చికెన్ తక్కువ చిల్లీస్ ఎక్కువ వచ్చాయి. చికెన్ కబాబ్ బాగానే అనిపించింది. నెక్స్ట్ నెక్స్ట్ ఇది రాయలసీమ కోడి ఇగురు అండ్ రోటీ ఆర్డర్ పెట్టాము. కోడి ఇగురు బాగుంది, కోడి ఇగురు బాగుంది, రోటీ ఓకే. ఇది పక్కన వాళ్ళకి లేండి, మనకు కాదు. ట్రైన్ వెళ్ళేది వచ్చేది తీసానమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి కదా మనం. అవన్నీ తిన్నా కానీ లాస్ట్ బిర్యానీ తింటేనే తిన్నట్టు అనిపిస్తుంది. అందుకని ఒక సింగిల్ దమ్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఇది పర్లేదు, నలుగురికి కొంచెం కొంచెమే వచ్చింది అనమాట. తక్కువ తక్కువ క్వాంటిటీలో నలుగురికి వచ్చింది, సరిపోయింది. ఎందుకంటే ఆల్మోస్ట్ ముందు తిన్నాం కదా స్టార్టర్స్ అవి, ఒక రెండు స్టార్టర్స్, రోటీ కర్రీ, ఈ సింగిల్ బిర్యానీ మా నలుగురికి సరిపోయింది. వాళ్ళకి ఎవరికే పీసులు రాలే, నాకే కొంచెం కొంచెం పీసులో అన్నం వచ్చింది. బిల్లు బిల్లింగ్ అయిపోయింది, తినేసాం. బిల్ వచ్చేసింది. మా సార్ ఎక్స్ప్రెషన్, కట్టాలా? అయిపోయింది బిల్లింగ్. మా చిన్న పాప నేను సోంపులు షేర్ చేసుకుంటున్నాం.
బయటకు వచ్చేసాము. ఆ ఫ్రేముల దగ్గర వాళ్ళు చూడండి వీడియోలు తీయడం, ఫోటోలు దిగడం చేస్తున్నారు. మెట్రో వెళ్ళిపోతుంది, ట్రైన్. వాళ్ళిద్దరిని ఫోటో తీస్తున్నాడు, నేను వాళ్ళ ముగ్గురిని క్యాప్చర్ చేశాను. సరిపోయింది కదా, నలుగురం ఫోటోలు దిగాం, గుర్తుగా ఉంటుందని. నెక్స్ట్ ఇంక బయలుదేరిపోయాము. ఫుల్ వర్షం, మాకు తెలియదు వర్షం పడుతుందని. బయటకు వచ్చేసరికి ఫుల్ గాలి గాలి వర్షం రెండు వస్తున్నాయి. కొంచెం సేపు ఆగాము, ఫుల్ వర్షం. కొంచెం సేపు ఉన్నాము, ఇంకొంచెం తగ్గినట్టు అనిపించింది, కానీ గాలి బాగా తోలుతుంది అనమాట. ఇంకా చూడండి పరిగెడుతున్నాము కారు దగ్గరికి, అరే ఆజాము లగెత్తు అన్నట్టు వెళ్ళిపోతున్నాం మేము. అందుకే వీడియో కొంచెం అటు ఇటు అయిపోయింది. మా పాప నా పార్టీ, నా బర్త్డే పార్టీ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంటికి, బాయ్ బాయ్ అని చెప్తుంది చూడండి. Bye bye friends. Chintu పనుకున్నాడు అక్కడ వర్షానికి. మా కారు వచ్చేసింది, ఇంకెక్కేసి బయలుదేరిపోయాం. చూడండి వర్షం ఎలా పడుతుందో. కానీ నైట్ టైము వర్షంలో డ్రైవింగ్ భలే అనిపిస్తుంది కదా. బాగా గాలి తోలుతుంది, సర్లే అనేసి వర్షంలో కూడా బయలుదేరిపోయాం, ఇంకెందుకులే ఎలాగో అని. ఫుల్ లైటింగ్లు. మా పాప చూడండి ఎంజాయ్ చేస్తుంది. ఇంకా వెళ్ళిపోయాము. వర్షం పడుతుంది, వెళ్తూనే ఉన్నాం. పెద్దగా టాపిక్ ఏం లేదులే, వర్షం పడితే ఆటోమేటిక్గా అయిపోద్ది. ఏమో చూడండి ఇక్కడ టీవీలో యాడ్లు ఉంటాయి కదా, ఈ పాన్ పరాకు సంబంధించినవి, ఆ యాడ్లు ఇలా చేస్తారంట. అదిగో అది ఆరోగ్యానికి హానికరం అని రాసి ఉంటుందంట దాని మీద, ఇట్లా అనాలంట. జస్ట్ అది సరదాగా తీశాను కారులో నేను, ఇలా తింటారు మమ్మీ అని చూపిస్తుంది యాడ్లో, ఇట్లా అంటారంట. అలా అన్న తర్వాత పలుకుల్లో కేసరి అనాలంట. నాకు చెప్తుంటే నాకు నవ్వు వచ్చింది, పిల్లలు ఇంతలా ఇదైపోయారా అని. ఇంకా టైర్డ్ అయిపోయింది, ఇంటికి వచ్చేసాం. Bye friends, thank you, thanks for watching, subscribe.